దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడే సమస్త మానవులకు జ్ఞానం ఇవ్వాలి. దేవుణ్ణి ఘనపరచాలి, సృష్టించిన సృష్టికర్తను. రోమాపత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి చదువుకుందాం. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. అయితే దేవుని కృప, ఎందుకంటే దేవుడు సమస్త మానవులను బ్రతికించే దేవుడు. కొంతమందికి లేఖనాలు, దేవుని వాక్యము అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆత్మీయంగా బోధలు లేవు ఇప్పుడు. శరీరపరంగా బోధలు ఎక్కువ వచ్చాయి. శరీరపరంగానే ఆలోచన చేస్తున్నారు. దేవుని కృప, ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే దేవుని కృప. దేవుని కృప లేకపోతే ఏ మానవుడు ఈ లోకంలో ఉండేవాడు కాదు. జీవంగల దేవుడు. ధర్మశాస్త్ర ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్తాడు పౌలు గారు? ధర్మశాస్త్రానుసారముగా ఎవరైతే ధర్మశాస్త్రాన్ని బోధిస్తారో ధర్మశాస్త్రానుసారముగానే వారికి శిక్ష ఉంటుంది అని అన్నాడు. ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రము వినువారందరూ నీతిమంతులు కారట కారు అని ఇక్కడ పౌలు గారు ప్రకటించాడు. వినువారందరూ దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించిన వారే నీతిమంతులుగా దాని విధముగా ప్రవర్తించాలి. ఏ మానవుడు ప్రవర్తిస్తాడు ధర్మశాస్త్రాన్ని? ఏ మానవుడైనా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన మానవుడు ఉన్నాడా? లేడు, ఒక్కడు కూడా లేడు. ఎవరు నెరవేర్చారు మరి ధర్మశాస్త్రాన్ని? ఏ పాపిష్టుడైన మానవులు ఎవ్వరూ నెరవేర్చలేరు.